అంత అన్ని కేసులు పెరిగిపోయినాయి.
పెరిగిపోయినాయి. హ్మ్.
అట్లాగా వీళ్ళు కూడా ఇప్పుడు అప్డేటెడ్ టాలెంట్ వినియోగిస్తున్నారు.
హ్మ్.
ఒక చోట jagan పర్యటన ఆపడానికి ప్రయత్నించారు, జనాలు రాకుండా చూడాలనుకున్నారు, అక్కడ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక మోడల్ ఇంకొక చోట, ఇంకా కఠినం, ఇంకా కఠినం, ఇంకా కఠినం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఈ ఇద్దరూ కూడా భలే ఎత్తులు వేసుకున్నారు. నిన్న పోలీసులకు అప్పచెప్పినట్టున్నారు, ఏం చేస్తానో అది తెలియదు రానియకుండా అన్నటువంటిది.
ఏదో రకంగా అడ్డుకోండి. హ్మ్.
రూరల్లో అయితే ఆపడం కష్టం, కానీ సిటీ కదా ఆపచ్చు అన్నటువంటి ధైర్యంతోనే వీళ్ళు కూడా ప్రవర్తించారు.
హ్మ్. అవును. అంటే సిటీలోకి రాకుండా ఆపడం. హ్మ్.
దానికోసం ఏం చేశారు, సిటీలోకి వచ్చే రోడ్లని ధ్వంసం చేసేసి లోపలికి రానియకుండా ఆపారు.
అవును. హ్మ్.
అది ఒక ఎత్తు అయితే, రెండవ ఎత్తుగడ ఏం వేశారు, వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తీసుకువెళ్ళిపోయేటటువంటి ఎత్తుగడ వేశారు.
హ్మ్.
దాంతో ఇక ఆగిపోయారు. ఆంధ్రజ్యోతి లెక్క ప్రకారం ఆగిపోయినట్టు, ఏబిఎన్ లెక్క ప్రకారం జనం ఎగబడి వచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
ఏబిఎన్ రిపోర్టర్ ఏమడుగుతున్నాడు, ఇంతమంది జనం ఎట్టొచ్చారు, మీరు ఇన్ని నిర్బంధాలు పెట్టాను అంటే జనం వచ్చారని.
హ్మ్. హ్మ్.
ఈ జ్యోతి ఫోటోలో మాత్రం, జ్యోతి పేపర్లో మాత్రం జనం రాలేదు అన్నట్టు.
హ్మ్. ఖాళీగా ఉంది. హ్మ్.
జనం రానప్పుడు ఇంకేం బాధ అసలు, jaganకి జనం దూరం రాసేయాలి కదా, బ్యానర్ హెడ్డింగ్ రావాలి కదా.
అంతే. ఇంకెందుకు? హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఉత్సాహంగా ఎగసిపడ్డ జనం ఈనాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జన సమీకరణ, jagan వస్తే జన సమీకరణ, రెండు బాబు రెండు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది వార్తల పరంగా ఎవడికి టాలెంట్ వాళ్ళు ఉపయోగించుకున్నారు.
అవును.
ఇక్కడ రెండు టాలెంట్లు ఏంటంటే, పోలీసులేమో కొత్త కాన్సెప్ట్ నేర్పారు, ఇక పైన jagan ఎక్కడికి పోయినా రోడ్లు తవ్వేస్తారు,
అది బ్లాక్ చేయడం వేరు, రోడ్లను తవ్వేయడం వేరు. ఇంతకుముందు బ్లాక్ చేసేవారు రోడ్లు ఎక్కడికక్కడ.
అది బ్లాక్ చేయడం ఏదో బ్యారికేడ్.